ఆపరేషన్ సింధూర్ జోరుగా జరుగుతున్న వేళే, అంటే మే నెల ఎనిమిదవ తారీఖున నలభై ఐదు నుంచి యాభై మంది ఉగ్రవాదులు పాక్ సరిహద్దు దాటి మన ప్రాంతంలోకి వచ్చి అల్లకొల్లాలం సృష్టించాలని చూశారు. ఈ యాభై మందిని కూడా పాకిస్తాన్ ఆర్మీ భారత్లోకి చొరబడే విధంగా ప్రయత్నాలు చేసింది. అంటే పాకిస్తాన్ ఉగ్రవాదులు మాత్రమే పెంచి పోషిస్తుంది అనడానికి ఇది ఒక ఉదాహరణ. అలాగే పాకిస్తాన్ సైన్యంలో ఉగ్రవాదులు ఎంత కీలక పాత్ర పోషిస్తున్నారో అద్దం పట్టే సంఘటన ఇది. అంతేకాకుండా B S F deputy inspector general S S Mandu ఒక ఆంగ్ల వార్తా సంస్థతో మాట్లాడుతూ, మా జవాన్లు వారికి తీవ్ర స్థాయిలో నష్టం కలిగించారు. పెద్ద ఎత్తున ఉగ్రవాదులు సరిహద్దులు దాటేందుకు వస్తున్నట్లు మా వద్ద ముందే సమాచారం ఉండడంతో వారి కోసం కాచు కూర్చుని గుర్తించగానే దాడులు నిర్వహించాం. ఆ గ్రూపులో దాదాపు నలభై ఐదు నుంచి యాభై మంది వరకు ఉన్నారు. వారు మా వైపుకు వచ్చారు. దీంతో అదును చూసి వారిపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డాం. అంతేకాకుండా వారు మరోసారి వస్తే పదింతల శక్తితో తిప్పుకొట్టేందుకు మా జవాన్లు సిద్ధంగా ఉన్నారు. ఇందుకు సంబంధించి బీఎస్ఎఫ్కు స్పష్టమైన ఆదేశాలున్నాయి. బీఎస్ఎఫ్లోని మహిళా జవాన్లు కూడా పురుషులతో సమానంగా శత్రువులపై పోరాడే బాధ్యతలను నిర్వహించారు అని, వారిని చూస్తే మాకు గర్వంగా ఉందని కూడా డిఐజీ అయితే వెల్లడించారు. అంటే పాకిస్తాన్ స్పష్టంగా చెబుతోంది, ఉగ్రవాదులను మాత్రమే అది పెంచి పోషిస్తుంది. ఎందుకంటే భారత్తో నేరుగా ఢీ కొనడానికి దానికి శక్తి లేదు. ఉగ్రవాదులైతే ప్రాణాలకి తెగించి మరీ వాళ్ళు ఆత్మాహుతి దాడులు కూడా చేస్తారు. పైగా ఇక్కడ కొంతమంది స్పై ఉంటారు కదా, వాళ్ళకి ఐఎస్ఐకి సంబంధించినటువంటి సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు ఎవరైతే హిందూవాదులపై అగ్రెసివ్గా ఉంటారో వాళ్ళందరినీ ఏరి కోరి వాళ్ళకేమో తర్ఫీదులు ఇచ్చి వాళ్ళనైతే ఉగ్రవాదులుగా తయారు చేసి ఈ దేశంలో ఉన్నటువంటి మనుషుల ద్వారా ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రణాళికలు రచిస్తూ ఉందని స్పష్టంగా తెలుస్తుంది. అయినా సరే ప్రపంచ దేశాలు దీని గురించి నోరెత్తవు. ఎందుకంటే భారతదేశం ఇప్పటికే నాలుగు ట్రిలియన్ డాలర్లకు వచ్చేసింది జీడిపి, ఇంకా మాతో పోటీకి వస్తుందేమో అని. వాస్తవానికి అమెరికా జీడిపి ఇరవై ఏడు ట్రిలియన్ డాలర్లు, చైనా జీడిపి పదిహేడు ట్రిలియన్ డాలర్లు. దరిదాపుల్లో కూడా మనం లేము. నాలుగు ట్రిలియన్లు అంటే మూడో స్థానం ఉండొచ్చు, నాలుగో స్థానం ఉండొచ్చు, ఐదో స్థానం ఉండొచ్చు. ఈ జపాను, జర్మనీ మనం మూడు, నాలుగు, ఐదు స్థానాల్లో కొట్టుకుంటున్నాం, అటు ఇటు అటు ఇటు. ఇప్పుడు ఐదు ట్రిలియన్ డాలర్లకు వస్తే మూడో స్థానంకి వస్తాం. అయినా సరే చైనాకి అమెరికాకి మనకి చాలా తేడా ఉంటుంది. అయినా సరే వీళ్ళు ఇంకా ఇంత దినిగా ఇదైపోతున్నారంటే మనం జీడిపిలో ఇంకా ముందుకు ఎదుగుతున్నాం. అంటే భారతదేశం వీళ్ళ కాళ్ళ కింద ఉండాలి, ఎప్పుడూ అడుక్కుంటూ ఉండాలి. గత పది నుంచి పన్నెండు సంవత్సరాల క్రితం అడుక్కునే వాళ్ళం కదా, అలా అడుక్కుంటూ ఉండాలి ప్రతిసారి అనమాట.